యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాం బ్రదర్.
వందనములు బ్రదర్.
బయట సంఘ సంస్థల్లో ఎలాగా ఒక ఆ సంఘటనని ఆ సంస్థను జరిపించేవారు ఉంటారో అలాగే మత శాఖల్లోనూ క్రీస్తు సంఘాల్లోనూ కూడా పెద్దల్ని మనం చూస్తాము.
ఓకే. అవును
అన్ని మత శాఖల్లో కూడా పెద్దలు అనేవారు ఉంటారు, క్రీస్తు సంఘాల్లో కూడా పెద్దలు ఉంటారు.
అవునవును అవును
పెద్దలకు కూడా వారు చేయవలసినటువంటి బాధ్యతలు ఎన్నో ఉన్నాయి, వారికి ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నాయి, వారికే ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు కూడా ఉన్నాయి.
అవును అవును అవును
సో వీటి గురించి గ్రంథం సత్యంగా ఏం తెలియజేస్తుంది మనకి అనే విషయాన్ని చెప్పమని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.
అవును. Thank you brother, thank you so much. సంఘ పెద్దలు అనేది ఒక న్యూ టెస్టిమెంటే కాకుండా పాత నిబంధనలో కూడా పెద్దలు ఉన్నారు. ఇజ్రాయేల్ కాలంలో కూడా పెద్దలు అనేది ఉన్నది.
పెద్దలు అనేవారు ఉన్నారు,
సమాజానికి కూడా పెద్దలు అనేది ఉంది, సంఘ పెద్దలు.
పెద్దలు ఉన్నారు, సంఘ పెద్దలు, సమాజంలో ఒక పెద్దలు
పాత నిబంధనలో ఎవడైనా ఒక స్త్రీ వ్యభిచారం చేస్తే పెద్దల దగ్గరికి తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళి ఊరు ఊరు పెద్దల దగ్గరికి, ఉదాహరణకు పంచాయతీలు ఎలా పెద్ద మనుషులు చేస్తూ ఉంటారో అలాగా
సమాజపు పెద్దలు, ఊరి పెద్దలు, అలాగనమాట. క్రీస్తు ప్రభువారు అప్పుడు కాలంలో కూడా వ్యభిచారం చేసినప్పుడు క్రీస్తు ప్రభు వారి కాలంలో ఒక స్త్రీ వ్యభిచారం ముందు పట్టబడిన స్త్రీని తీసుకొని వచ్చి ప్రభువారి ముందు నిలబెట్టి పెద్దలు మొదలుకొని అని వ్రాయబడింది. ఇక్కడ పెద్దలు అనేది ఒక అర్హత అది. సో అంటే పెద్దత్వము, పెద్దలు అని ఎందుకు అంటే వాళ్ళ జీవితంలో కొంచెం అనుభవించి తప్పు చేయకుండా కింది వారికి మాదిరిగా ఉండటానికే పెద్దలు.
మాదిరిగా మాదిరిగా ఉండేవాళ్ళు కాదు.
అందుకని ఒక స్త్రీ పాత నిబంధన ప్రకారం వ్యభిచారం చేస్తే ఆమెను ఊరి గవిన పెద్దల దగ్గరికి తీసుకురావాలి. ఆ పెద్దలు ఇచ్చేటువంటి తీర్పును బట్టే ఈమెను కొట్టి చంపాలి, శిక్షించాలి.
శిక్ష వాళ్ళు ఏమైతే శిక్ష విధిస్తారో ఆ శిక్షను వాళ్ళకి ఇవ్వటం
అవును అవును. అయితే ఇక్కడ పాత నిబంధనలో ఎలా పెద్దలు ఉన్నారో పెద్దలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి పౌలును బర్నబాను సంఘ పెద్దలు ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పరిచర్యకు పంపారు. అసలు సంఘ పెద్దలు లేనిది అది సంఘం కాదు.
కాదు.
పెద్దలు అనేది అది మొదటి శతాబ్దం నుంచి నిబంధన. అయితే ఆ సంఘ పెద్దలు అనబడిన వారికి కూడా కొన్ని అర్హతలు ఉంటాయి. దాని గురించి బైబిల్లో ఏం చెప్పబడిందంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో ఎవడైనా అధ్యక్ష పదవి ఆశించిన యెడల అటివాడు దొడ్డ పనిని అపేక్షించుతున్నాడు అన్న మాట నమ్మదగినది. అధ్యక్షుడగు వాడు నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడు, అతిథి ప్రియుడు, బోధింపతగిన వాడై ఉండి మద్యపాని కొట్టువాడును కాక సాత్వికుడను, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండాలి. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరక పోయిన యెడల అతడు దేవుడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును. అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావిధికి లోబడుకున్నట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. మరి అతడు నిందపాలై అపవాది ఉరిలో పడిపోకున్నట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి.
కలిగి
అలాగనే అలాగుండాలి అన్నమాట. ఎందుకు అలాగుండాలంటే ఇతను నిందారహితుడై ఉండాలి. రెండోది ఏకపత్ని పురుషుడు, ఇద్దరు భార్యలు కలిగినటువంటి ఉండకూడదు.
అయి ఉండకూడదు.
దీన్ని చాలామంది ఏంటంటే ఏక ఏకపత్ని పురుషుడు అంటే సంఘ పెద్దలకు ఒక భార్య ఉండొచ్చు, మిగతా వాళ్ళకు ఉండొచ్చా అని కాదు దాని అర్థం.
మెయిన్గా ఆ పదవి కోరేవారికి
అంటే మెయిన్గా పదవి కోరే వారికి ఏకపత్ని పురుషుడు అని
అయి ఉండాలి. క్రైస్తవులు కూడా అలాగే ఉండాలి.
క్రైస్తవుడు కూడా అలాగే ఉండాలి.
అలాగే
అంటే రెండు పెళ్ళిళ్ళు చేసుకోమని సంఘ పెద్ద వరు సంఘ పెద్ద వరకు ఏకపత్ని పురుషుడు విశ్వాసులు రెండు పెళ్ళిళ్ళు చేసుకోమని కాదు దాని అర్థం.
మిగతా క్రైస్తవులకు చెప్పినట్టు కాదు అని కాదు. అవును
ఇక్కడ ఈ పదాన్ని చాలామంది ఎలా తప్పుగా అంటే అక్కడ ఏకపత్ని పురుషుడు అని ఉంది, సంఘ పెద్ద వరకు ఒక్క భార్య ఉండాలి, కానీ మిగతా విశ్వాసులకు ఇద్దరు భార్యలు ఉండొచ్చని కాదు దాని అర్థం.
అవును అవును మిస్అండర్స్టాండింగ్ ఎవరు కూడా చేసుకోకూడదు.
అది మితానుభవుడు, స్వస్థ బుద్ధి గలవాడు, మర్యాదస్తుడు. మర్యాద అంటే ఎందుకు ఈ పదవి అంటే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులందరినీ మర్యాదించాలి, గౌరవించాలి, ప్రేమించేటువంటి వ్యక్తి అన్నమాట. అతిథి ప్రియుడు, అంతేకాదు బోధింప తగిన వాడై ఉండాలి. ఇప్పుడు సంఘ పెద్దలకు బోధింప తగిన వాడై ఉండాలి అంటే బోధ తెలిసి ఉండాలి, SatyaVakyamu ఆయన నేర్చుకొని ఉండాలి, అర్హత అది. బోధించటము సంఘ పెద్ద అన్నది ఒక బాధ్యత. అది బోధి బోధగిన నేర్చుకోకుండా సంఘ పెద్దగా నియమింపకూడదు. సంఘ పెద్దలు ధనాపేక్ష లేనివాడై ఉండాలి. ఎందుకంటే ధనాపేక్ష అనేది గిన ఉంటే ఆ సంఘంలో వచ్చే ధనమంతా కూడా దొంగిలిస్తుంది. అందుకని ధనాపేక్ష సమస్త పాపములు కీడని బైబిల్ చెబుతుంది. అలాగే సంఘ పెద్దకి ధనాపేక్ష లేనివాడై ఉండాలని చెప్పుచున్నాడు అనమాట. అంతేకాకుండా జగడ మారని వాడై ఉండాలి. గొడవలో గొడవలు ఆడే వ్యక్తిగా ఉండకూడదు. గొడవ గొడవలు ఆడేటువంటి వ్యక్తి జగడ మాడని వాడు ఎలా ఉంటాడంటే, ఎవరికైతే సాత్వికమైన మనసు అనేది ఉంటుందో అతను గొడవ ఆడడు.
ఆడు
ఈ సాత్వికమైన మనసు లేకుంటే గొడవ ఆడతాడు. అలాగే మద్యపానము కొట్టువాడు అయి ఉండక తన కుటుంబమును బాగా పరిపాలన చేయువాడు సంఘ పెద్ద. స్త్రీ సంఘ పెద్దలుగా ఉండటానికి లేదు, వీల్లేదు, వాళ్ళకు అర్హత లేదన్నమాట.
వీల్లేదు.
అయితే ఈ యొక్క అర్హతలను అందుకే మొదటి శతాబ్దంలో పౌలు ఆయా టైటస్ కానీ తిమోతికి కానీ మీరు వెళ్ళి సంఘంలో సంఘ పెద్దలను నియమించి రమ్మన్నాడు. అయితే ఈ మత శాఖలలో ఉన్న సంఘ పెద్దలు వాళ్ళు సంఘ పెద్దలు కాదు, దానికి క్రిస్టియానిటీకి సంబంధం లేదు.
సంబంధం లేదు,
సంఘ పెద్దలు అనేది సంఘానికి అవసరము, వాళ్ళకు కొన్ని అర్హతలు ఉండాలి. అయితే వారు ఏంటంటే ఈ ధనాపేక్ష లేని వాడై ఉండాలి. అది క్రీస్తు సంఘం యొక్క సిద్ధాంతం మాత్రమే చూస్తుంది. ఆ సంఘం మొత్తం కూడా it's depend on the elders. కుటుంబానికి సంఘమే ఒక కుటుంబం. అది మన కుటుంబంలో పెద్దలు మనల్ని ఎలా జాగ్రత్తగా చూసుకుంటారో సంఘమును జాగ్రత్తగా చూసుకోవటానికి పెద్దలు అవసరం.
అవసరం.
సంఘంలో జరిగేటువంటి అవసరతలను, తర్వాత పిల్లలను, ఆ జరి ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక బాధ్యత చూసుకోవటానికే ఈ సంఘ పెద్దలు. అంతేగాని ఆ సంఘ పెద్దలను నియమించకుండా సంఘంలో ఒంటరిగా ఫై ఉంటామనేది అది తప్పనమాట. సంఘ పెద్దలు లేనిది అది సంఘమే కాదు. సో అందుకని క్రీస్తు సంఘం మాత్రమే సంఘ పెద్దలు నియమిస్తారు. మత శాఖలలో సంఘ పెద్దలు ఉంటారు. ఆ మత శాఖలో ఉన్న ప్రీచర్కి బైబిల్ తెలియదు, ఆ సంఘ పెద్దలకి తెలియదు.
పెద్దలకు కూడా తెలియదు.
సో వాళ్ళు కంప్లీట్లీ వాళ్ళు ఏంటంటే బేసికలీ బైబిల్ తెలియనటువంటి వాళ్ళు. అందువల్ల సంఘ పెద్దలు అనేది నియమించాలి. అందుకే పౌలు టైటస్ను పంపించి నువ్వు ఆయా స్థలములలో సంఘ పెద్దలుగా నువ్వు నియమించి వాళ్ళను వారిని హెచ్చరించి రమ్మని మళ్ళీ పౌలు తీతుకు తిమోతికి చెప్పడం అనేది మనం చూస్తున్నాం బ్రదర్. సంఘ పెద్దలు అనేది అవసరము. సంఘ పెద్దలకు బాధ్యతలు ఉంటాయి. సంఘ పెద్దలు బోధించాలి. అందుకే వారు మంచి సాత్వికమైన మనసు కలిగి ఉండాలి, జగడమాడకూడదు, ధనాపేక్ష ఉండకూడదు. అంతేకాకుండా కుటుంబమును బాగా పరిపాలన చేయి ఉండాలి. అంటే కుటుంబంలో తన పిల్లల ప్రవర్తన కానీ, లేకుంటే తన పిల్లలను జాగ్రత్తగా చూసుకొని ఉండి కుటుంబాన్ని బాగా పరిపాలన చేసేటువంటి అర్హత కలిగినటువంటి వారినే సంఘ పెద్దలుగా నియమించమని చెప్పేది బైబిల్. బైబిల్ ఎస్
సో కాబట్టి బైబిల్లో ఏమైతే సంఘ పెద్దలకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయో ఈరోజు మన క్రీస్తు సంఘాలో ఉండే సంఘ పెద్దలకి కూడా ఆ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఉండాలి.
అవును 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 ఉండాలి.
వాక్యం తెలిసిన వారు అయి ఉండాలి, సాత్వికమైన వారు అయి ఉండాలి, జగడమాడకూడదు.
అవును అవును అవును
ఇవన్నీ కూడా ఏమైతే బైబిల్లో చెప్పబడి ఉందో వాటన్నిటిని కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలి.
అవును అవును
సో మాత్రం కాకుండా స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లో సంఘ పెద్దలు కాలేరు, ఉండటానికి వీల్లేదు.
సంఘ పెద్దలుగా ఉండటానికి అవును వీళ్ళు
సంఘంలో ఏదన్నా సమస్య వచ్చినప్పుడు కూడా స్త్రీలు మాట్లాడ మాట్లాడడానికి అవకాశం ఉండదు.
అవును అవును అవకాశం ఉండదు.
స్త్రీలకు ఎప్పుడు కూడా ఆ అధికారం సంఘంలో ఇవ్వబడలేదు.
అవును.
మంచిగా చక్కటి బైబిల్ సంఘం పరంగా పెద్దల పరంగా ఏం చెప్తుందనే విషయాన్ని మీరు తెలిపారు బ్రదర్.
Yes yes
మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను.
thank you brother.